అనగనగా ఒక దట్టమైన అడవి అండి. అది మామూలు అడవి కాదు. దాని పేరు నిశ్శబ్దవనం. అక్కడ గాలి కూడా ఆకులని కదల్చడానికి భయపడుతుంది. అంత భయంకరమైన నిశ్శబ్దమన్నమాట. ఎందుకంటే ఆ అడవి మధ్యలో ఒక పాడుబడిన శివాలయముంది. శతాబ్దాల క్రితం కట్టిన ఆ గుడి ఇప్పుడు తీగలతో ముళ్ల పొదలతో నిండిపోయుంది. చూడండి మిత్రులారా, ఆ గుడి గోడల మీద ఉన్న శిల్పాలు కూడా ఏదో భయంకరమైన రహస్యాన్ని దాస్తున్నట్టుగా మౌనంగా చూస్తుంటాయి. సూర్యరశ్మి కూడా ఆ చెట్ల ఆకులని దాటి కిందకి దిగడానికి సాహసించదు. అంత చీకటిగా ఉంటుందక్కడ. పక్షులు కూడా ఆ గుడి పరిసరాల్లోకి వెళ్ళవు. కేవలం గాలి హోరు తప్ప అక్కడింకే శబ్దం వినిపించదు. అసలా గుడిలో ఏముందో ఎవరికీ తెలియదు. కాని ఏదో ఒక శక్తి అక్కడ కాపలా కాస్తుందని మాత్రం అందరికీ తెలుసు. మరి ఆ శక్తి ఏంటో చూడాలని మీకు కుతూహలంగా ఉంది కదా? పదండి, ఆ చీకటి కోటలోకి వెళ్దాం. ఆ గుడి గర్భగుడిలో చూడండి, అక్కడొక అద్భుతమైన దృశ్యముంది. ఒక భారీ నల్లరాచు. దాని పేరు కాలనాగు. అది మామూలు పాము కాదండి, 100 సంవత్సరాల వయస్సున్న జ్ఞాని. దాని శరీరం ఎంత పెద్దదంటే శివలింగం చుట్టూ 3 సార్లు చుట్టుకొని పడగ విప్పితే గుడి పైకప్పుని తాకేలా ఉంటుంది. కాని ఆశ్చర్యమేంటంటే అది కదలదు, మెదలదు. అది ధ్యానంలో ఉందో నిద్రపోతుందో ఎవరికీ తెలియదు. దాని కళ్ళు మాత్రం, ఆ కళ్ళు చూస్తే చాలు గుండె ఆగిపోతుంది. అవి నిప్పు కణికల్లా మెరుస్తూ ఎప్పుడూ తెరిచే ఉంటాయి. కాలనాగు విషాన్ని కాదు, వివేకాన్ని నమ్ముకున్న సర్పం. అదనమాట సంగతి. అది ఆ గుడిలో ఉన్న ఒక పురాతన రత్నాన్ని కాపాడుతూ ఉంది. ఆ రత్నం వెలుగులో ఆ చీకటి గది మొత్తం దేదీప్యమానంగా వెలుగుతోంది. ఇంతలో ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక శబ్దం వినిపించింది. కిచకిచలాడే అరుపులు, ఎండిన ఆకుల మీద పరుగుల శబ్దం. అదిగో చూడండి మిత్రులారా, అక్కడికి ఒక యువ ముంగిస వచ్చింది. దాని పేరు వజ్రదంతుడు. పేరుకి తగ్గట్టే దాని పళ్ళు వజ్రాల్లా గట్టిగా ఉంటాయి. కాని దాని బుద్ధి మాత్రం గడ్డిపోచలాంటిది. దానికి తన బలం మీద, వేగం మీద విపరీతమైన గర్వం. అడవిలో ఏ పాము కనిపించినా చంపి తినడం దానికి అలవాటు. నేనే ఈ అడవికి రాజుని అనే అహంకారం దాని కళ్లల్లో కనిపిస్తోంది కదా. అది ఆ పాడుబడిన గుడిలోకి ప్రవేశించి చుట్టూ ఉన్న ప్రశాంతతని చూసి వెటకారంగా నవ్వింది.
మూర్ఖలకి మౌనమంటే బలహీనత అనిపిస్తుంది మరి. అది నేరుగా గర్భగుడి వైపు అడుగులు వేసింది. వజ్రదంతుడు గర్భగుడిలోకి అడుగుపెట్టాడు. అక్కడ ఆ భారీ కాలనాగుని చూసి ఒక్క క్షణం ఉలిక్కిపట్టాడు. కాని వెంటనే తన గర్వం మేల్కొంది. ఓరి ముసలిపామా, కళ్ళు తెరువు, ఈ అడవికి కొత్త వీరుడొచ్చాడు అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి గుడి గోడల నుండి ప్రతిధ్వని వచ్చింది. కాని మన కాలనాగు మాత్రం కనీసం కనురెప్ప కూడా వేయలేదు. అది విననట్టే ఉంది. ముంగిసకి కోపమొచ్చింది. ఏంటి, నన్ను చూసి భయపడి రాయిలా మారావా లేక చచ్చిపోయావా అంటూ వెటకారం చేశాడు. నిజమైన బలమున్నవాడికి నిరూపించుకోవాల్సిన అవసరం ఉండదు కదా. కాని ఈ విషయం ఆ ముంగిసకి తెలియదు. అది ఆ పాము తోకని తన పళ్లతో లాగడానికి ప్రయత్నించింది. అప్పుడు ఆ అద్భుతం జరిగింది. కాలనాగు నెమ్మదిగా కదిలింది. ఎంత నెమ్మదిగా అంటే ఒక మబ్బు ముక్క ఆకాశంలో కదిలినట్టు. దాని కదలికలో ఏమాత్రం ఆవేశం లేదు, కేవలం గాంభీర్యముంది. అది తన పడగని కొంచెం పైకి ఎత్తి ఆ ముంగిస వైపు చూసింది. ఆ చూపులో కోపం లేదు, జాలి ఉంది. చిన్నవాడా, వెళ్ళిపో, ఇది నువ్వు ఆడుకునే స్థలం కాదు అన్నట్టుగా ఒక లోతైన బుస కొట్టింది. ఆ బుస శబ్దం ఎలా ఉందంటే ఒక పెద్ద గుహలో గాలి వీచినట్టుగా ఉంది. వజ్రదంతుడు ఆ శబ్దానికి కొంచెం వెనక్కి తగ్గాడు. కాని చూడండి, అహంకారం కళ్ళకి గంతలు కడుతుంది కదా. వాడు ఆ హెచ్చరికని భయం అనుకున్నాడు. ఓహో, నీకు బుసకొట్టడం మాత్రమే వచ్చా, కాటు వేసే దమ్ము లేదా అని మళ్లీ రెచ్చగొట్టాడు. ఇక వజ్రదంతుడు ఆగలేదు. తన వేగంతో కాలనాగు చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. గిరగిరా తిరుగుతూ పాము శరీరం మీద చిన్న చిన్న ఘాట్లు పెట్టడం మొదలుపెట్టాడు. రక్తం చిందింది. కాని కాలనాగు మాత్రం ఎదురుదాడి చెయ్యలేదు. అది తన పడగని అడ్డు పెట్టుకుంటూ ఆ దెబ్బలని కాచుకుంది. ఎందుకంటే ఆ పాముకి తెలుసు, తను ఒక్కసారి విషాన్ని కక్కితే ఆ ముంగిస బూడిద అయిపోతుందని. కాని కాలనాగు ఏదో ప్రతిజ్ఞ చేసినట్టుంది. హింస వద్దు అని అది నిర్ణయించుకుంది కాబోలు. కాని వజ్రదంతుడేమనుకున్నాడు, ఈ పాముకి బలమైపోయింది, ఇదే అదను అనుకుని ఇంకా రెచ్చిపోయాడు. గుడిలోని స్తంభాలని ఎక్కి పైనుంచి పాము మీదకి దూకడం మొదలుపెట్టాడు. బయట ఉన్న చెట్లమీద కోతులు, పక్షులు ఈ దృశ్యాన్ని చూస్తున్నాయి. వాటికి భయం వేసింది. అయ్యో, ఆ ముంగిసకి పిచ్చి పట్టింది, ఆ కాలనాగుకి కోపమొస్తే ఈ అడవి మొత్తం నాశనమవుతుంది అని అవి గుసగుసలాడుకున్నాయి. చూడండి మిత్రులారా, జ్ఞానుల మౌనాన్ని చేతకానితనంగా భావించడం ఎంత పెద్ద తప్పో. ఆ పాము కనుక పడగ విప్పి ఒక్కసారి నేలని కొడితే భూకంపం వచ్చే శక్తి దానికి ఉంది. కాని వజ్రదంతుడు తన విజయగర్వంలో మునిగిపోయాడు. ఈ రోజుతో ఈ ముసలి పాము కథ కంచికి అని అరుస్తూ ఆ పాము కాపాడుతున్న రత్నం వైపు కన్నేశాడు.
అసలు గొడవ అక్కడే మొదలయింది. ఆ రత్నం మామూలు రాయి కాదని ఆ మూర్ఖుడికి తెలియదు. వజ్రదంతుడు ఆ రత్నాన్ని తాకడానికి చెయ్యి చాచాడు. అంతే, అప్పటిదాకా శాంతంగా ఉన్న కాలనాగు ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చింది. దాని కళ్లలో ఎర్రటి కాంతి వెలిగింది. ఆగు అనే శబ్దం దాని గొంతులోంచి రాలేదు కాని దాని శరీరం నుండి వచ్చిన ప్రకంపనలు అలా చెప్పాయి. అది తన తోకని విదిలించింది. ఆ దెబ్బకి పక్కన ఉన్న రాతి స్తంభం పగిలిపోయింది. చూసారా, అది కేవలం హెచ్చరిక మాత్రమే. ఆ శబ్దానికి వజ్రదంతుడు ఎగిరిపడ్డాడు. కాని మూర్ఖత్వం వదలదు గదా. వాడు లేచి దుమ్ము దులుపుకుని నన్నే భయపడతావా అంటూ ఆ రత్నం మీద ఉన్న పీఠాన్ని తన పళ్లతో కొరికాడు. ఆ పీఠం కదిలితే ఏం జరుగుతుందో వాడికి తెలియదు. ఆ పీఠం కింద ఒక రహస్య ద్వారం ఉంది మిత్రులారా. ఆ రత్నం దానికి తాళం చెవిలాంటిది. వజ్రదంతుడు ఆ పీఠాన్ని కదిలించగానే భూమి లోపల నుండి గడగడామంటూ శబ్దాలు మొదలయ్యాయి. గుడి పునాదులు కదిలాయి. ఆ కాలనాగు ఎందుకు అంతగా కాపాడుతుందో ఇప్పుడు అర్థమైంది. ఆ గుడి కింద ఒక పురాతన విషవాయువుల గది ఉంది. అది తెరుచుకుంటే అడవి మొత్తం చచ్చిపోతుంది. కాలనాగు భయంతో వణికిపోయింది. తన కోసం కాదు, అడవి కోసం. అది వేగంగా ఆ పీఠాన్ని సరిచేయడానికి వెళ్ళింది. కాని వజ్రదంతుడు అడ్డు వచ్చాడు. నన్ను చంపకుండా నువ్వు ఆ రత్నాన్ని తాకలేవు అని సవాలు విసిరాడు. ఎంతటి అవివేకం! ఇప్పుడు పరిస్థితి విషమించింది. విషవాయువు నెమ్మదిగా బయటికి వస్తోంది. కాలనాగుకి ఒక విషయం అర్థమైంది. ఈ ముంగిసని చంపడానికి సమయం లేదు, అలాగని దాన్ని దాటలేకపోతోంది. అప్పుడు కాలనాగు ఒక పని చేసింది. అది యుద్ధం చేయడం మానేసింది. పూర్తిగా పడగదించేసి నేలమీద పడుకుంది. తన మెడని వజ్రదంతుడి ముందుంచింది. చూడండి, ఇది ఓటమి కాదు, త్యాగం. నన్ను చంపు, కాని ఆ రత్నాన్ని కదిలించకు అనే భావం దాని కళ్లల్లో కనిపించింది. వజ్రదంతుడు ఆశ్చర్యపడ్డాడు. తన శత్రువు ఇలా లొంగిపోవడం చూసి వాడికి అర్థం కాలేదు. ఇదేంటి, ఇదొక ఎత్తుగడ అని అనుమానపడ్డాడు. ఆ క్షణంలో వజ్రదంతుడు గాలి పీల్చాడు. వాడికి ఆ కొత్త వాసన తగిలింది. ఆ విషవాయువు వాసన చూడగానే వాడికి తల తిరిగింది, దగ్గొచ్చింది. అప్పుడు వాడికి వెలిగింది. ఓహో, ఈ పాము ఇన్నాళ్లు నన్ను ఆపింది తన ప్రాణం కోసం కాదు, ఈ ప్రమాదం నుంచి మనందరినీ కాపాడడానికి అనే నిజం వాడి చిన్న మెదడికి తట్టింది. పశ్చాత్తాపమనేది ఆలస్యంగానైనా వస్తుంది కదా. కాలనాగు కళ్లల్లో ఉన్న ఆవేదనని ఇప్పుడు వాడు స్పష్టంగా చూడగలిగాడు. వజ్రదంతుడు తన పంజాన్ని వెనక్కి తీసుకున్నాడు. కాని అప్పటికే ఆ పీఠం బాగా పక్కకి జరిగిపోయింది. వాయువు వేగంగా వస్తోంది. ఇప్పుడు అసలు కథ చూడండి మిత్రులారా. పాముకి ఆ పీఠాన్ని జరిపే శక్తి ఉంది కాని గ్రిప్పు దొరకట్లేదు. ముంగిసకి గ్రిప్ ఉంది కాని శక్తి లేదు.
అప్పుడు వజ్రదంతుడు కాలనాగు వైపు చూసి ఒక్క అరుపు అరిచాడు. అది యుద్ధం కోసం కాదు, సహాయం కోసం. వాడు వెళ్ళి ఆ రాయికి ఒకవైపు తన వీపుని ఆనించి నెట్టడం మొదలుపెట్టాడు. కాలనాగుకి అర్థమైంది. అది వెంటనే తన భారీ శరీరాన్ని రాయికి మరోవైపు చుట్టి ముంగిసకి తోడుగా బలాన్ని ప్రయోగించింది. అద్భుతమైన దృశ్యం. బద్ధశత్రువులిద్దరూ కలిసి మృత్యువుని ఆపడానికి చేస్తున్న ప్రయత్నమిది. ప్రకృతిలో ఇలాంటి వింతలు అరుదుగా జరుగుతాయి. గట్టిగా నెట్టు మిత్రమా అని కాలనాగు మనసులో అనుకుని ఉండాలి. నువ్వు కూడా తాత అని ముంగిస అనుకుని ఉండాలి. వాళ్ళిద్దరి బలంతో ఆ భారీ రాతి పీఠం నెమ్మదిగా కదిలింది. తబేల్మని ఆ రాయి మళ్లీ ఆ రంధ్రం మీద పడింది. విషవాయువు ఆగిపోయింది. అమ్మయ్య, అడవి ఊపిరి పీల్చుకుంది. ఇద్దరూ అలసిపోయి నేలమీద పడిపోయారు. వజ్రదంతుడు ఆయాసపడుతూ కాలనాగు వైపు చూశాడు. ఇన్నాళ్లూ తను ద్వేషించిన ఆ పాము ఇప్పుడు తను ప్రాణదాతలా కనిపించింది. కాలనాగు కూడా ముంగిసవైపు ప్రశాంతంగా చూసింది. మౌనం మళ్లీ ఆ గుడిలో నిండిపోయింది. కొంతసేపటి తర్వాత వజ్రదంతుడు లేచాడు. వాడు సిగ్గుతో తలదించుకున్నాడు. నన్ను క్షమించు, నీ మౌనంలో ఇంత అర్థముందని తెలియకపోయాను అని చెప్పకనే చెప్పాడు. కాలనాగు మెల్లగా తలాడించింది. శక్తి అంటే ఇతరులని భయపెట్టడం కాదు, కాపాడడం అని ఆ పాము తన చూపులతో చెప్పింది. చూడండి మిత్రులారా.